రామ్టాక్కి తిరిగి స్వాగతం. ఈరోజు కాంగ్రెస్ చరిత్రలో ఒక గుర్తుంచుకోవాల్సినటువంటి రోజు. కొత్త ఏఐసిసి కార్యాలయాన్ని ప్రారంభించారు, అంతవరకు సంతోషం. కానీ ఆ సందర్భంగా జరిగినటువంటి Rahul Gandhi ఉపన్యాసం పెద్ద వివాదాన్ని తీసుకొచ్చింది. వాస్తవానికి ఏఐసిసి కార్యాలయ సందర్భంలో మాట్లాడాల్సింది కాంగ్రెస్ ఘన చరిత్రను గురించి. నూట నలభై సంవత్సరాలు పైగా ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ చరిత్ర ఎంత గొప్పదో వివరించటానికి తను ప్రయత్నం చేసి ఉండాల్సింది. దాని బదులు తను ఎంచుకున్న అంశం ఆర్ఎస్ఎస్ని అటాక్ చేయటం. ఈసారి ఆర్ఎస్ఎస్ మీద పడ్డాడు. ఆర్ఎస్ఎస్ మీద అటాక్ చేయటం వరకైతే పర్వాలేదు, ఎందుకనంటే అది ఆయన సిద్ధాంతపరంగా వాళ్ళతోటి వైరుధ్యాలు ఉన్నాయని అనుకోవచ్చు. దాంతోపాటు చాలా ఒక ఎప్పు ఎవరు మాట్లాడినటువంటి మాటలు మాట్లాడాడు. ఏంటి ఆ మాటలు? Fighting not with R S S by B J P, also with Indian state. ఎవరైనా మాట్లాడతారా? అయితే మాట్లాడతారు, మాట్లాడిన సందర్భాలు నాకు చాలా తెలుసు. కానీ చట్టబద్ధంగా పనిచేసే వాళ్ళు ఎవరూ మాట్లాడకూడదు. అది ముఖ్యంగా బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు. ఫైటింగ్ the state అంటే అర్థం ఏంటండి? ఇది ఎవరు మాట్లాడతారండి? అడవుల్లో ఉన్న నక్సలైట్లు మాట్లాడతారు. అసలు స్టేట్ అనేది సెక్యులర్ స్టేట్ ఉండకూడదు, ఇస్లామిక్ రాజ్యం కావాలి, మొత్తం ప్రపంచాన్ని ఇస్లామైజ్ చేస్తామన్నటువంటి ఇస్లామిక్ వాదులు మాట్లాడతారు. అసలు స్టేట్ అనే దాని మీద యుద్ధం ప్రకటించడం అనేది దేశద్రోహమా కాదా? ఎవరైనా చెప్పండి. స్టేట్ మీద యుద్ధం ప్రకటించడం ఏంటండి? స్టేట్ అంటే ఎవరండి? ఆయన ఏదైతే పట్టుకున్నాడో రాజ్యాంగం పుస్తకం, ఆ రాజ్యానికి సంబంధ ఆ రాజ్యాంగానికి సంబంధించినటువంటి అసలైనటువంటి స్వరూపమే స్టేట్, రాజ్యం. ఆ రాజ్యానికి మూలాధారం రాజ్యాంగం. మరి అటువంటప్పుడు రాజ్యం మీద యుద్ధం ప్రకటించడం ఏంటి? రాజ్యం మీద యుద్ధం ప్రకటించడం అంటే న్యాయ వ్యవస్థ మీద యుద్ధం ప్రకటించావు, పార్లమెంట్ మీద యుద్ధం ప్రకటించావు, సాయుధ దళాలు మన army, navy, Indian air force మీద యుద్ధం ప్రకటించినట్టు, పోలీసుల మీద యుద్ధం ప్రకటించినట్టు, ఒక్కదాని మీద కాదండి. మీరు రాజ్యం అనేది చాలా చాలా అసలు దేశం అనేది, దేశం అంటేనే అది కదా. అంటే దేశం మీద యుద్ధం ప్రకటించావా? ఎవరు మాట్లాడతారు ఈ భాష? Rahul Gandhi నీకు బీజేపీ ఆర్ఎస్ఎస్ని విమర్శించాలనుకుంటే విమర్శించు, కానీ రాజ్యాన్ని దేశాన్ని మీద యుద్ధం ప్రకటించే తీరులో మాట్లాడిందైతే ఇంకా ఎవరైనా అయ్యుంటే ఏం చేసేవాళ్ళండి? తీసుకెళ్ళి బొక్కలో వేసేవాళ్ళు. అంటే నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఎంత కోపంగా ఉందంటే ఇది అసలు రాజ్యం మీద యుద్ధం ప్రకటించడం అనేటువంటి భాష లీడర్ ఆఫ్ అపోజిషన్ ప్ర ఎవరైనా మాట్లాడతారండి ఇట్లా? ఓకే, నువ్వు అన్నావు ఏంటి, ఆయన ఆర్ఎస్ఎస్ చీఫ్ Mohan Bhagwat ఆయన మాట్లాడింది నిజమైన స్వాతంత్రం ఇవాళ సంవత్సరం క్రితం రామాలయం ప్రారంభమైనప్పుడు వచ్చింది, భారతీయ సంస్కృతిని ప్రతిబింబించిందని చెప్పి చెప్పాడు. ఓకే, ఆయన భాషలో ఆయన చెప్పాడు అనుకోండి. ఈ మాట ఎంతమంది చెప్పారండి? నిజమైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుందంటే గాంధీజీ, మహాత్మా గాంధీ చెప్పాడు. ఏమని? ఆడవాళ్ళు అర్ధరాత్రి నడి రోడ్డు మీద నడయాడిన రోడే నిజమైన స్వాతంత్రం అని చెప్పాడు. అంటే స్వాతంత్రం రాలేదు, వాళ్ళందరినీ కించపరిచినట్ట? ప్రతివాడికి నిజమైన స్వాతంత్రం ఎప్పుడంటే పేదవాళ్ళకి ఆర్థికంగా వాళ్ళందరూ పరిపుష్టి చెందినప్పుడే నిజమైన స్వాతంత్రం అని ఎంతోమంది మాట్లాడతారు. కమ్యూనిస్టులు మాట్లాడతారు, సోషలిస్టులు మాట్లాడతారు, ఎంతోమంది రాజకీయ నాయకులు మాట్లాడుతూ ఉంటారు. అంటే వాళ్ళు స్వాతంత్ర వీరులను అవమానపరిచినట్ట? అదే ధోరణిలో మాట్లాడాడు Mohan Bhagwat. వాళ్ళు ఒకరు ఆర్థిక అంశాల మీద నిజమైన స్వాతంత్రం కోరుకున్నారు, ఇంకొకరు మహిళలు నడి రోడ్డు మీద తిరగాలంటే నిజమైన స్వాతంత్రం కోరుకున్నాడు. Mohan Bhagwat ఏం కోరుకున్నాడు? భారతీయ సంస్కృతిని ప్రతిబింబించిన రోజే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పాడు. ఇందుట్లో ఏముందండి దాంట్లో? ఇది ఎవరి పద్ధతుల్లో వాళ్ళు ఆ అంశాన్ని ఫోకస్ చేయటానికి చెప్పేటువంటి పదం ఇది. ఇది Rahul Gandhi ట్విస్ట్ చేసి ఆయన పద్ధతుల్లో మార్చేసి, అంటే స్వాతంత్రోద్యమ వీరులను అవమానించినట్టు, బ్రిటిష్కు వ్యతిరేకంగా ఫైట్ చేసినటువంటి వీరులందరినీ అవమానించినట్టు. ఇది ఎక్కడ వింత వాదన అండి? అంటే గాంధీని అవమానించాలి మీరు చెప్పిన ప్రకారంగా. ఆయన కూడా నిజమైన స్వాతంత్రం ఇప్పుడు కాదన్నాడు, ఆ రోజు నిజమైన స్వాతంత్రం అన్నాడు. ఎవరి భాషలో వాళ్ళు మాట్లాడతారు, దాన్ని అనని మాటలు. Mohan Bhagwat ఏమి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం రాలేదనలేదు అన్నాడా? చెప్పమన్నాడా ఎక్కడన్నా? ఆయన ఈ ఈ పదాన్ని దానికి ఆయనకు అనుకూలంగా వర్తించే పద్ధతుల్లో మాట్లాడటం అనేది ఎంతవరకు సబబు?
అసలు నిజంగా కూడా అటువంటి పరిస్థితి దానికట ఆయన దేశద్రోహం కింద అరెస్ట్, ఇంకొక దేశంలో అయితే అరెస్ట్ చేసేవాళ్ళట. ఏ దేశాల్లో చేస్తారు? నియంతలున్న చేస్తా దేశాల్లో చేస్తారు. భావస్వేచ్ఛని అరికట్టేది ప్రజాస్వామ్య దేశం కాదండి. Rahul Gandhi కి తెలుసుకోవాలి ఇది. ఎప్పుడంటే నిజంగా అరెస్టు చేయాల్సింది ఎవరినంటే పౌర హక్కుల్ని కాలరాచి ప్రజలందరినీ జైల్లో కుక్కి ఎమర్జెన్సీ పేరుతోటి నియంతలాగా ప్రవర్తించిన మీ నాయనమ్మని అరెస్ట్ చేయాలి. అవునా కదా చెప్పండి. అసలు ఇవాళ ఆ ఏ నియంత అయితే పౌర హక్కుల్ని అణిచేసిందో ఆ నియంత పేరుతోటి కాంగ్రెస్ భవనాన్ని పర ప్రారంభించిన మిమ్మల్ని ఏదైనా చేస్తే చెయ్యాలా? అక్కడ దాకెందుకండి, గాంధీ పేరును దొంగిలించిన నెహ్రూ కుటుంబాన్ని అరెస్ట్ చేయాలి చేసేటట్టయితే. నేను ఈ మాట ఊరికి అంటలేదండి. అసలు ఎంత అబద్ధాలు చరిత్రలో ఎవరికి తెలియదు. గంగాధర నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ తండ్రి బహదూర్ షా జఫర్ దగ్గర లాస్ట్ మొఘల్ దగ్గర కొత్వాల్గా, లాస్ట్ కొత్వాలట మొఘల్ సామ్రాజ్యానికి. బ్రిటిష్ వాళ్ళు ఆ పద్దెనిమిది వందల యాభై ఏడు దాడిలో పారిపోయి వచ్చాడని చెప్పి ఆయన రాసుకునే ఆటోబయోగ్రఫీలో ఉంది. చరిత్రకారులు ఎవ్వరూ ఇంతవరకు నిర్ధారించలేదు గంగాధర నెహ్రూ అనేటువంటి కొత్వాల్ ఉన్నట్టుగా ఎవరు నిర్ధారించాల. గంగాధర నెహ్రూనే కాదండి, ఏ హిందూ మొఘల్ రాజ్యంలో కొత్వాల్గా లేడు. చాలా అక్కడున్నాయి చరిత్రకారులు. విలియం డార్లింపుల్ రాశాడు పుస్తకం లాస్ట్ మొఘల్ని గురించి, ఎవరెవరు కొత్వాలు చేశారో రాశాడు. ఆయనేం మోడీ సపోర్టర్ కాదు, మోడీ వ్యతిరేకి. మరి ఎక్కడి నుంచి మీకు వచ్చింది? దానికి ఏమైనా ఇంతవరకు మీరు ఎక్కడైనా ప్రూఫ్ చూపించారా? గంగాధర్ నెహ్రూ కొత్వాల్గా బంగ్ లాస్ట్ మొఘల్ దగ్గర ఉన్నట్టుగా మీరు ఆటోబయోగ్ర ఆటోబయోగ్రఫీలో రాసుకుందే ప్రతి వాళ్ళు కోట్ చేస్తున్నారు. డాక్యుమెంటరీ ప్రూఫ్ ఇంతవరకు లేదు. ఎవరెవరు కొత్వాలో డాక్యుమెంటరీ ప్రూఫ్ చరిత్రకారుల దగ్గర ఉంది. అన్ని అబద్ధాలేనండి, చెప్పే అన్ని అబద్ధాలే. ఎందుకంటే నిజమైన స్వాతంత్రం రావాలంటే అనే మాట నేను చిన్నప్పటి నుంచి వింటున్నా, ఇవాళ కొత్త ఏం కాదు. ఆ మాట మాట్లాడినంత మాత్రం దేశద్రోహం, అరెస్టు చేయాలి, లోపల పెట్టాలి, ఇదెక్కడ భాష అండి? ఇది అసహనం. మహబ్బత్కి దుకానియా, నఫరత్కి దుకానియా మీది. అసలు ఇంతటి మరి ఏమనాలి Rahul Gandhi ని నాకైతే అర్థం కాదు. యూరప్ వెళ్ళి లండన్ వెళ్ళి అసలు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది, మీరు ఇంటర్వ్యూని కమ్మని అడుగుతాడు.
ఇప్పుడేమో మొత్తం ప్రపంచంలో రాజ్యాంగమే ప్రమాదంలో పడిందని చెప్పి బూటక ప్రచారం చేస్తారు. వీడియోలు, దొంగ వీడియోలు, రిజర్వేషన్లు ఎత్తేస్తామని చెప్పి దొంగ వీడియోలు మార్పింగ్ చేసి చేస్తారు. అసలు ఇది ఏంటి Rahul Gandhi? నాకైతే అర్థం కావట్లేదు. ఈయన ఎప్పటికి మెచ్యూరిటీ వస్తుంది? నేనేం ఆయన అరెస్ట్ చేయమని చెప్పను, ఎందుకంటే భావస్వేచ్ఛను నమ్ముతా, ఎవరికైనా ఏం మాట్లాడే హక్కు ఉందని నేను నమ్ముతా. అరెస్ట్ చేయమని చెప్పను అందరిలాగా. కొంతమంది ఇప్పుడు బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, సరే వాళ్ళ భాష వాళ్ళది. నేనైతే మాత్రం అతనికి భావస్వేచ్ఛ ఉంది, కానీ జనం తెలుసుకోవాలి ఆయన మాట్లాడింది ఎంత తప్పు అనేది జనం తెలుసుకోవాలా. అసలు రాజ్యంపై యుద్ధం ప్రకటించడం అనేటువంటి పదం అనేది మీకు చిన్న చిన్న దానికే ఎవరండి ఆయన ఎండిఎంకే నాయకుడు ఒక ఆయన్ని లోపల పెట్టారు కదా, వైగో వైగోని కూడా లోపల పెట్టారు, ఏది స్టేట్కి వ్యతిరేకంగా మాట్లాడినట్టు, మామూలు రాజకీయ నాయకులను కూడా. మరి చట్టాలు Rahul Gandhi కి ఒకటి ఉంటాయి, మిగతా పౌరులకు ఒకటి ఉంటాయా? వాళ్ళు ఫస్ట్ ఫ్యామిలీ అని ఫీల్ అవుతారు దేశంలో, అందుకని వాళ్ళు ఏం మాట్లాడినా చెల్లుతుంది. ఎంత అసలు నన్ను అడిగితే ఆ కేసు ఏదో వేశారు లక్నో హైకోర్టులో, యూపీ హైకోర్టు, అలహా అలహాబాద్ హైకోర్టులో ఏదో కేసు వేశారు. ఏంటి అంటే ఆ కేసు అసలు ఆయన దగ్గర రెండు మూడు రెండు పాస్పోర్ట్లు ఉన్నాయని, మూడు పాస్పోర్ట్లు ఉన్నాయని వస్తూ ఉన్నాయి. అది లెక్క తేల్చమని వేశారు. త్వరగా తెలిస్తే బెటర్. ఆయన ఇంతవరకు ప్రకటన ఏమైనా ఇచ్చాడా? నాకు దగ్గర నాకు ఇండియన్ పాస్పోర్ట్ తప్పితే నా దగ్గర ఎటువంటి పాస్పోర్ట్ లేదని ప్రకటన ఏమైనా ఇచ్చాడా? Rahul Gandhi నిజంగా రోజు రోజుకి రోజు రోజుకి కనీసం లీడర్ ఆఫ్ అపోజిషన్ అయిన తర్వాతన్నా బాధ్యతగా మాట్లాడాలి. అది మంచి అకేషన్. కాంగ్రెస్ కార్యాలయం ప్రారంభించుకున్నారు. కాంగ్రెస్ ఘన చరిత్రను గురించి చెప్తుంటే ప్రతి ఒక్కరికి కూడా పాజిటివ్గా వెళ్ళుండేది సందేశం సందేశం చూద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.